Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి మంచి ప్రాపర్టీలు మీరు చూడాలి అనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు లొకేషన్ పరంగా చూసుకోండి, అక్కడ మనకు ఏదైతే కనబడుతుందో అది Bengaluru national highway, four lines Bengaluru national highway. So అక్కడి నుంచి మనకు ఈ వెంచర్ అనేది స్ట్రైట్ ఉంటుంది అనమాట. ఇది హైవే ఫేసింగ్ వెంచరు. ఈ హైవే ఫేసింగ్ వెంచర్ లో మనకు హైవే మీద నుంచి మనకు అక్కడ ఏదైతే ఇల్లు కనబడుతుందో ఆ ఇంటి ముందు నుంచి ఇట్లా సెంటర్ లో ఒక ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఈ రెండు స్టోన్ల మధ్యలో ఉన్నది ఇది రోడ్ అనమాట. సెంటర్ లో ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ లో మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ ఏదైతే మనకు మట్టి అదంతా కనబడుతుందో బ్యాక్ సైడ్ ఆ కాంపౌండ్ అలా వెనకాల, అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అవుతుంది ఆ పక్కనే. ఇదంతా మొత్తం చుట్టూ హోటల్స్, డాబాలు ఉన్నాయి. అయితే ఈ పక్కనే వేరే వాళ్ళు కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు ఇల్లు. అయితే ఇక్కడికి దగ్గరగా మనకు ఒకటి రెండు వందల గజాల ప్లాటు ముప్పై అరవై సైజులో, థర్టీ సిక్స్టీ సైజ్ అనమాట. ఇక్కడ రోడ్ ఫేసింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ ఈ స్టోన్ నుంచి అక్కడ చివరి వరకు చూస్తే అక్కడ ఒక స్టోన్ ఉంది, ఆ తర్వాత ఆ కార్నర్ లో ఒక స్టోన్ ఉంది, తర్వాత ఇక్కడ ఒక స్టోన్ ఉంది అనమాట. ఇది మొత్తం కూడా ఏంటంటే ముప్పై అరవై సైజులో మనకు మొత్తం రెండు వందల గజాల ప్లాటు హైవే మీద ఉంది. ఇక్కడ నుంచి మనకు ఒక కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. ఇట్లా రెండు కిలోమీటర్లు వెళ్తే టూ టు త్రీ కిలోమీటర్స్ మనకు వచ్చేసి పోలేపల్లి ఎస్ఈజెడ్ ప్లస్ ఇంకోటి యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి దివిటిపల్లి IT SEZ కూడా మనకు ఒక ఐదారు కిలోమీటర్లు అవుతుంది. ఎయిర్పోర్ట్కి అయితే మనం నలభై ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. సో మంచిగా వెస్ట్ ఫేసింగ్ ఇల్లు కట్టుకునే ప్లాట్ అనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. వివరాల కోసం అయితే పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.